తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో కొన్ని క్రేజీ కాంబినేషన్స్ ఉన్నాయి. వాటిల్లో బాలయ్య మరియు బోయపాటి కాంబో ఒకటి. ఇప్పటి వరకు వీరి కాంబినేషన్లో 3 సినిమాలు వచ్చాయి. అవి సింహ, లెజెండ్ మరియు అఖండ. ఈ 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఒకదానికి మించి మరొకటి భారీ వసూళ్లను సొంతం చేసుకున్నాయి. ముఖ్యంగా అఖండ సినిమా అయితే బాక్సాఫీస్ వద్ద తాండవం చేసి ఏకంగా 100 కోట్లకు పడగలెత్తింది. ఈ సినిమాతోనే బాలయ్య తన కెరీర్లో తొలిసారి 100 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరారు. బోయపాటికి కూడా ఇదే బిగ్గెస్ట్ గ్రాసర్. ఇది అఖండమైన విజయం సాధించిన నేపథ్యంలో ఈ సినిమాకు సీక్వెల్ తప్పకుండా ఉంటుందని బోయపాటి ఒక సక్సెస్ మీట్లో ప్రకటించాడు. అంతేకాదండోయ్, స్కంద సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో కూడా akhanda 2 సినిమా పనులు జరుగుతున్నాయని మరోసారి క్లారిటీ ఇచ్చాడు. కానీ ఇది ఎప్పుడు పట్టాలెక్కుతుంది, ప్రేక్షకుల ముందుకు ఎప్పుడు వస్తుంది అనే వివరాలను మాత్రం బయట పెట్టలేదు. ఎట్టకేలకు ఆ సమయం రానే వచ్చేసింది. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. బాలయ్య పుట్టినరోజు సందర్భంగా జూన్ 10వ తేదీన బాలయ్య బోయపాటి కాంబోలో సినిమాను ప్రకటించారు. అంతేకాదు, BB4 అనే వర్కింగ్ టైటిల్తో రథచక్రంతో కూడిన ఒక ఇంట్రెస్టింగ్ పోస్టర్ని కూడా విడుదల చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ సినిమా స్టోరీ ఇదేనంటూ ఒక రూమర్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ akhanda sequel స్టోరీ ఎక్కువగా అఘోర పాత్ర చుట్టే అల్లుకొని ఉంటుందని సమాచారం. అసలు బాలయ్య అఘోరగా ఎందుకు మారాడు, అతని ప్రయాణం ఎలా సాగింది అనే కోణాల్లో ఈ సినిమా స్టోరీ సాగుతుందని అంటున్నారు. అంతేకాదు, ఇందులో మైథలాజికల్ ఎలిమెంట్స్ ఉంటాయని, లార్జర్ దాన్ లైఫ్ ఎలిమెంట్స్ని కూడా బోయపాటి బాగా దట్టించేశాడని అంటున్నారు. బాలయ్య అఘోర పాత్ర తరహాలోనే విలన్ క్యారెక్టర్ కూడా చాలా పవర్ఫుల్గా ఉండేలా బోయపాటి డిజైన్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. రొటీన్ కమర్షియల్ సినిమాలకు భిన్నంగా దీనిని ఒక ఫ్యాంటసీ మూవీగా రూపొందించాలని బోయపాటి పక్కా స్కెచ్ వేసినట్టు టాక్ నడుస్తోంది. ఎక్కువగా గ్రాఫిక్స్ వర్క్తో దీనిని ఒక విజువల్ వండర్గా బోయపాటి తీర్చిదిద్దనున్నాడని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇప్పటికే బాలయ్య మరియు బోయపాటి కాంబోలో వచ్చిన 3 సినిమాలు బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకున్నాయి. ఇప్పుడు వీరి కాంబోలో ఇది 4వ సినిమా. పైగా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించిన అఖండకి ఇది సీక్వెల్. మరి ఈ సినిమా ఏ రేంజ్లో వసూళ్ల ప్రభంజనం సృష్టిస్తుందో మీరే ఆలోచించుకోండి.
ఒకవేళ పరిస్థితులన్నీ అనుకూలించి తొలి రోజే క్రిటిక్స్తో పాటు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం తప్పకుండా ఈ సినిమా భారీ వసూళ్లను సొంతం చేసుకుంటుంది. 200 కోట్ల గ్రాస్ క్లబ్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవేళ అదే జరిగితే మాత్రం బాలయ్య తన కెరీర్లో మొట్టమొదటిసారి 200 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరినట్టే. మరి అది సాధ్యం అవుతుందా లేదా? Let's wait and see.
అయిపోయి.